అందరికీ నమస్కారం. ఉపాధి హామీకి ఎవరి పనిముట్లు వాళ్ళు తెచ్చుకొని చేయడం ఏంటి అంటే, మరి సెంట్రల్ గవర్నమెంట్ పనిముట్లు ఇవ్వట్లేదా? ఎవరి దగ్గర ఏ వస్తువులు లేవు. అడిగితే వాళ్ళు సొంతంగా తెచ్చుకుంటున్నాము, మా పనిముట్లు మేమే తెచ్చుకుంటున్నాం అంటున్నారు. గవర్నమెంట్ ఇచ్చినవి లేవంట. ఎప్పుడో ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అప్పుడు ఇచ్చారు. ఇప్పుడైతే ఎవరికేమి సామాన్లు లేవు అంటున్నారు. ఉదయము స్టార్టింగ్ టైం నుంచి ఇంటి దగ్గర బయలుదేరుతారు. మళ్ళీ ఇంటికి వెళ్ళిన వరకు ఎంత టైం పడుతుంది? మంచినీళ్ళు లేక, మజ్జిగ లేక వీళ్ళు పని చేయమంటే ఎలా చేస్తారు? మరి ఒక ఇన్ని క్యూబిక్ మీటర్లను చేయాలంటే మంచినీళ్ళు లేక, మజ్జిగలు లేక మరి ఎలాగ, ఏ రకంగా చేయాలి? వాళ్ళకేమో పేమెంటు నూట యాభై, తర్వాత వంద కడుతున్నారు. మరి తప్పు ఎవరిది ఇది? ఎందుకు వాళ్ళకి సప్లై చేయలేకపోతున్నారు ఈ వసతులు? అంటే మంచినీరు అనగా, లేదంటే టెంట్ వేయడం కానీ, ఎండల ఎండ కొద్ది కొద్దిసేపు రెస్ట్ తీసుకోవడానికి ఇవి చేయాలి కదా. మరి పల్లెటూరులో ఉండేవాళ్ళు వలసలు వెళ్లకుండా ఉండడం కోసం ఈ ఉపాధి హామీ పథకం పెట్టింది. ఇవి వ్యవసాయం పనులు లేనప్పుడు వీళ్ళు చేయాలి, వ్యవసాయం రైతులకు ఇబ్బంది లేకుండా. అది అది ఒకటి. తర్వాత పనిముట్లు అయితేనేమి, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అయితేనేమి, తర్వాత ఇవన్నీ కూడా ఇప్పుడు ఎండ ఎండకి టెంట్లు వేయాలి. తర్వాత మజ్జిగ ప్యాకెట్లు, మంచినీళ్ళు, కొన్ని మజ్జిగ ప్యాకెట్లు లేకపోయినా కనీసం మంచినీళ్ళు ఇవ్వాలి. తర్వాత ఒక ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉండాలి, అక్కడ ఒక నర్సు ఉండాలి. ఇవన్నీ ఏమీ లేకుండా ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది కదా. మరి అవి ఇచ్చినప్పుడు ఈ అధికారులు చొరవ తీసుకొని ఇవన్నీ వచ్చినట్టు చేయాలి. ఈ లేబర్కి ఇవన్నీ చెందినట్టు చేయాలి. ఇవి లేకపోవడం వల్లే కదా మళ్ళీ కొంతమంది వలసలు వెళ్ళిపోతున్నారు. ఈ పనులు ఉండే అది కూడా మళ్ళీ వీళ్ళ పేమెంటు రోజుకి ఎంత ఇస్తున్నారండి? వంద రోజులు చేసిన తర్వాత ఐదు వేలు ఆరు వేలు ప్రతి అకౌంట్లో పడుతున్నాయి. ఐదు వేలు ఆరు వేలు, ఒక పదివేలు పదిహేను వేలు అంటే ఎంత? వంద రోజులు ఇంటూ రెండు వందల డెబ్బై అయితే కొన్ని ఇరవై ఏడు వేలు ముప్పై వేలు పడాలి కదా, అది లేదు. మరి ఇవన్నీ అధికారులు చొరవ తీసుకొని చూడండి, ఎక్కడ ప్రతి ఊర్లో ఉపాధి హామీ చేస్తున్నారు. ఎక్కడైనా వాళ్ళకి పనిముట్లు ఇస్తున్నారా? లేదు. టెంట్ కడుతున్నారా? లేదు. కనీసం మజ్జికి సప్లై చేస్తున్నారా? లేదు. పోనీ మజ్జిగ అక్కర్లేదు, మంచినీళ్ళు ఇస్తున్నారా? లేదు. ఇవన్నీ మరి గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ వస్తున్నాయి. ఈ ఫండ్స్ మరి దేనికి ఉపయోగిస్తున్నారు ఏంటి? ఇప్పుడు మోడీ గారు అక్కడి నుంచి సెంట్రల్ నుంచి ఒక పెద్ద లారీలో ఐస్ గడ్డ పంపిస్తున్నారు. ఎవరి కోసం? ఈ లేబర్ బతుకుతారు వలసలు వెళ్ళకుండాని. ఆ ఐస్ గడ్డ మొత్తం అక్కడి నుంచి లేబర్కి వచ్చేసరికి వాళ్ళ చేతుల్లో చిన్న నీ నీటి చుక్కల్లాగా వాళ్ళ చేతిలో పడితే నాకడానికి కూడా ఆ ఆవిరి అయిపోతున్నాయి, నాకడానికి కూడా అవ్వట్లేదు. కనీసం ఐస్ ముక్క చిన్న ముక్క వచ్చినా పర్లేదు, ఆ ముక్క రా రాలేదు సరే కదా, ఆ నీటి బొట్లు చేయి మీద పడుతున్నాయి, అవి నోట్లో ఇలా నాకుదామన్నప్పటికీ ఆవిరైపోతుంది. అంటే చూసుకోండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇక్కడికి వచ్చేసరికి లేబర్ దగ్గరికి వచ్చేసరికి ఆ ఐస్ గడ్డ మొత్తం కరిగిపోతుంది. అంటే అర్థం ఏంటి, అక్కడ నుంచి సేఫ్టీగా ఎవరూ తీసుకురావట్లేదు.
మీరు ఎవరు పని పనిముట్లు వాళ్ళు తేకండారా, వాళ్ళే ఇస్తారు.
అంటే ఎక్కడ పడితే అక్కడ అది ఎవరికి కావాల్సిన ముక్కలు అవి తీసుకుంటున్నారు, ఎవరికి ఎన్ని టన్నులు కావాలని తీసుకుంటున్నారు.
గుణపాలనగా, పారలనగా, కత్తులనగా, అర్థమైందా?
లేబర్కి మాత్రం ఏమొస్తుంది, ఏమీ రావట్లేదు.
వాళ్ళు ఇస్తే చేయండి, లేదంటే వీళ్ళు ఏదో జోబీ నుంచి ఇచ్చేసినట్టు ఏటి ఇవ్వరు, ఏటి చేయరు.
పేరుకు మాత్రం ఉపాధి హామీ. యువతల రైతులకి ఇబ్బంది పడి వీళ్ళు లేబర్కి చెందక, అంటే మధ్యలో ఈ అక్కడి నుంచి ఇక్కడి వరకు ఎంతమంది అధికారులు ఉన్నారో ఇదంతా ఈ అలాగా కరిగిపోయి ఇక్కడికి వచ్చేసరికి ఆవిరైపోతుంది.
ఒక మజ్జిగ ఉండదు, ఒక పెంట ఉండదు, ఏముండదు. ఇక్కడ.
మరి ఇంకేంటి, ఇది ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఎవరు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఏదో చేసేస్తున్నారు, ఉపాధి హామీ ఉపాధి హామీ ఏదైనా దీన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఒక రైతు ఒక ఇద్దరు మనుషులు పెట్టాడంటే దగ్గరుండి వాళ్ళకి ఐదేసి వందలు ఆరేసి వందలు ఇచ్చి ఏ ఏ పని ఎలా చేయించుకోవాలో చేయించుకోండి. ఇది అలా కాదు, ఎక్కడో అక్కడే అధికారులు ఉండిపోతున్నారు. ఒక చెక్కింగ్కి వస్తున్నారా, ఏమవుతుందని తెలుసా, ఎక్కడ చేస్తున్నారో తెలుసా, రిక్వైర్మెంట్ ఉందా, ఏమీ లేదు. ఇది జరుగుతున్నది. ఇది దీనికోసం పెద్ద ఎత్తున అధికారులు చొరవ తీసుకొని వాళ్ళకి న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను.